డియర్ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ హ్యూమన్ బాడీస్ మిరాకిల్ మెషిన్ సహజంగా మీ పాఠశాలల్లో టీచర్లు బోధించేటప్పుడు కానీ సమాజంలో మీరు గమనిస్తున్నప్పుడు కానీ అలానే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు చాలా శ్రమపడ్డారు చాలా ఎత్తుకు ఎదిగారు అనే మాటలు వింటుంటాం మీ పెద్దవాళ్ళు కూడా మీకు చెప్తూ ఉంటారు వారి నుంచి నేర్చుకోండి వీరి నుంచి నేర్చుకోండి వారిలా తయారుకండి but what i say is you need not to look outside to learn the new things you learn from your body and its organs dear students you learn from your brain to be active and alert every fraction of a second putina putnichanibayevka అసలు విరామం ఎరగకుండా పనిచేస్తుంది మనమెదడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ హ్యూమన్ బ్రెయిన్ ఈజ్ మేడ్ బై వాటర్ అండ్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఇట్ కంటైన్స్ ఫ్యాట్ క్రోర్స్ ఆఫ్ న్యూరాన్స్ స్పెషలైజ్డ్ సెల్స్ ఆర్ దేర్ దే ఆర్ వెరీ వెరీ యాక్టివ్ అండ్ యూ లర్న్ from the brain to be active also learn from your heart to work continuously without rest with the same speed you know heart beat with same speed per minute it beats for nearly 76 times from the womb of the mother to the womb of the earth ఇరవై ఒకటవ రోజు హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుందని సైన్స్ రివీన్స్ అప్పుడు మొదలుపెట్టిన గుండె తాను కొట్టుకోవడాన్ని లాస్ట్ బ్రీద్ వరకు నడిపిస్తూనే ఉంటుంది సో యూ లర్న్ ఫ్రమ్ ద హార్ట్ టు వర్క్ కంటిన్యూస్లీ వితౌట్ ఎనీ రెస్ట్ విత్ సేమ్ స్పీడ్ అబ్స్టగల్స్ దేర్ అబ్సెట్ అండ్ డౌన్స్ విల్ దేర్ తగ్గడం పెరగడం ఉంటుంది అయినా పని చేయడం మానొద్దు లర్న్ ఇట్ ఫ్రమ్ హార్ట్ ఇయర్ స్టూడెంట్స్ లర్న్ ఫ్రమ్ ద లర్న్స్ టు బీ బ్రేవ్ ఈవెన్ వెన్ దెర్ ఆర్ ది అబ్స్టకల్స్ అవసరం వచ్చినప్పుడు వేగంగా పనిచేయడం అవసరం లేనప్పుడు నెమ్మదిగా పనిచేయడాన్ని యూ లర్న్ ఫ్రమ్ లర్న్స్ మీరు చూడండి హఠాత్తుగా జరగ జరగకూడని సంఘటన జరిగిన లేదు మీరు వేగంగా పరిగెత్తాల్సి వచ్చిన తమంత తాముగా లంగ్స్ పని చేయడం వేగం పెరుగుతుంది మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాటి వేగం తగ్గుతుంది లర్న్ ఫ్రమ్ ద లంగ్స్ టు వర్క్ స్పీడర్ వెన్ ద కండిషన్స్ ఆర్ వెరీ ఫేవరబుల్ అండ్ లర్న్ ఫ్రమ్ ద సేమ్ వెన్ ద అన్ఫేవరబుల్ కండిషన్స్ ఆర్ దర్ అరౌండ్ యూ విల్ బి దే ఫర్ ఎవ్రీబడీ లర్న్ ఫ్రమ్ ద కిడ్నీస్ టు సపరేట్ ద వేస్ట్ ఫ్రమ్ ద బాడీ అండ్ సోల్ మీ మనసు నుండి చెడును తొలగించడం ఎలా అంటే ఎవరినో చూసి నేర్చుకోవాల్సిన పని లేదు యు లెర్న్ ఫ్రమ్ ద కిడ్నీస్ సక్సెస్ఫుల్లీ యునో దే సపరేట్స్ ద వేస్ట్స్ ఫ్రమ్ ద బాడీ కొన్ని కోట్ల నెఫ్రాన్స్ అనే ప్రత్యేకమైన కణాలలోని హెడిపోసైడ్స్ అనే కణాలకున్న ప్రత్యేకమైన లక్షణం వల్ల మన శరీరంలో ఉత్పత్తి అయ్యే అనేక విధాలైన మాలిన్యాలను చేసే శక్తి కిడ్నీస్కి ఉంటుంది వాటి నుంచి మనం నేర్చుకోవాల్సింది టు సపరేట్ ద వేస్ట్ ఫ్రమ్ ద సోల్ అండ్ ఫ్రమ్ ద మైండ్ యాజ్ ద కిడ్నీస్ ఆర్ సపరేటింగ్ ద వేస్ట్స్ ఫ్రమ్ ది బాడీ డియర్ స్టూడెంట్స్ గ్రేట్ పీపుల్ నెవర్ డూ గ్రేట్ థింగ్స్ దే విల్ డూ ద సింపుల్ థింగ్స్ ఇన్ అ గ్రేటర్ వే మీలో కూడా చాలా గొప్పవాళ్ళు ఉన్నారు నేర్చుకోవడం ఒక్కటే ఆలస్యం ఇప్పుడు నేర్చుకునే పరికరం ఆయుధం కూడా మీ వద్ద ఉంది యు ఆర్ వెరీ లక్కీ ద హ్యావ్ సచ్ ఎ బాడీ విచ్ టీచర్స్ యూ ఎవ్రీథింగ్ గివెన్ బై ద గాడ్ బై ద కంప్లీట్ కోఆపరేషన్ ఆఫ్ యువర్ పేరెంట్స్ యూజ్ ఇట్ and achieve the highest places in the life. Thank you.